దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినను మనం పొందుకోవచ్చు.
నువ్వు ఆన్సర్ నువ్వు
నీ ప్రార్థనకి ఆన్సర్ రావట్లేదు అంటే నువ్వు చిన్న క్వశ్చన్ ఒకటి వేసుకోవాలి.
ఏంటి?
దేవుని చిత్తం మనం తెలుసుకోవడం ఎలా? దేవుని చిత్తానుసారంగా నేను ఎలా ప్రార్థన చేయాలి?
మనం అడిగినవన్నీ
దేవుని చిత్తం ఎప్పుడు పొందుకోవచ్చు అంటే అది దేవుని చిత్తానుసారంగా ఉన్నప్పుడు.
మనసు
నువ్వు దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేయడం నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు అడిగింది దేవుడిస్తాడు. ఇది దేవుని
దానిలో ఏమైతే వాగ్దానంలో ఉన్నాయో అవన్నీ నీకు ఇచ్చేసాడని అర్థం. బైబిల్ కొంతమందికి ఇవ్వలేదు దేవుడు.
నమ్మడం నేర్చుకోవాలి. దేవుణ్ణి నమ్మడం అంటే ఏంటి? దేవుణ్ణి నమ్మడం అంటే ఏంటంటే దేవుని వాక్యాన్ని నమ్మడమే దేవుని. మీరు స్వస్థత నొందితిరి, నొందబోవట్లేదు, ఆల్రెడీ నొందారంట.
నువ్వు దేవుడు.
దేవుడి చిత్తం నువ్వు స్వస్థపడటం. ఇక్కడ ఈ వచనంలో మనం చూస్తే, 14 వచనంలో మనం చూస్తే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదియే. ఈ వాక్యంలో, ఈ వచనంలో మనం చూస్తే విశ్వాసులకి ఉన్న గొప్ప ధైర్యం ఏంటంటే ఆయన మన ప్రార్థన వింటున్నాడు. ఆయన మన ప్రార్థన, మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన వింటున్నాడు. ఇంకా పెద్ద ధైర్యం ఏదంటే మనం ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా ఆయన మనకి దయచేస్తాడు అని ఈ వాక్యం మనకి చెప్తా ఉంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఏది అడిగినా నువ్వు ప్రార్థనలో పొందుకోవచ్చు. అయితే ఇక్కడున్న కండిషన్ ఏంటంటే దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినను మనం పొందుకోవచ్చు. నువ్వు ఈరోజు నీ ప్రార్థనకి ఆన్సర్ రావట్లేదు అంటే నువ్వు చిన్న క్వశ్చన్ ఒకటి వేసుకోవాలి. నా ప్రార్థన దేవుని చిత్తానుసారంగా ఉందా? నా ప్రార్థన దేవుని చిత్తానుసారంగా ఉందా? ఇక్కడ ఈ వచనం ఏం చెప్తుందంటే దేవుని చిత్తానుసారంగా ఉంటే మాత్రమే ఖచ్చితంగా నువ్వు అది పొందుకుంటావు. నువ్వు దేవుని చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ఖచ్చితంగా ఆ విషయాన్ని పొందుకుంటావని ఈ వచనం తెలియజేస్తూ ఉంది. అయితే మీరు అడగవచ్చు, క్వశ్చన్ అడగవచ్చు, అయితే బ్రదర్ దేవుని చిత్తం ఏంటి? దేవుని చిత్తం మనం తెలుసుకోవడం ఎలా? దేవుని చిత్తానుసారంగా నేను ఎలా ప్రార్థన చేయాలి? దేవుని చిత్తం ఏంటి అసలు? నేను దేవుని చిత్తానుసారంగా అడగాలి, ప్రార్థన చేయాలి అంటే దేవుని చిత్తం ఏంటి? What is God's will? దేవుని చిత్తం ఏంటో తెలిస్తేనే ఈ వచనాన్ని బట్టి మనం అడిగినవన్నీ పొందుకోవచ్చు. మనం అడిగినవన్నీ ఎప్పుడు పొందుకోవచ్చు అంటే అది దేవుని చిత్తానుసారంగా ఉన్నప్పుడు.
దేవుని చిత్తం ఏంటంటే దేవుని వాక్యమే దేవుని చిత్తం. If you are praying according to the word of God, నువ్వు దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ఖచ్చితంగా అడిగింది పొందుకుంటావు. పొందుకోవచ్చు కాదు, పొందుకుంటాములే కాదు, ఖచ్చితంగా పొందుకుంటావు. నువ్వు అడిగినవన్నీ దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడంటే నువ్వు దేవుని చిత్తానుసారంగా, అంటే వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే, వాక్యమే దేవుని చిత్తం. దేవుని ఆలోచన నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు వాక్యాన్ని చదివితే దేవుని ఆలోచన నీకు తెలుస్తాయి. దేవుని వాక్యమే దేవుని ఆలోచన, దేవుని వాక్యమే దేవుని మనసు. నువ్వు దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేయడం నువ్వు నేర్చుకుంటే ఖచ్చితంగా నువ్వు అడిగింది దేవుడిస్తాడు. ఇది దేవుని వాక్యం సెలవిస్తూ ఉందన్నమాట. అయితే ఏంటి దేవుని చిత్తం? దేవుని చిత్తం నువ్వు స్వస్థపడడం దేవుని చిత్తమే. ఎందుకంటే యెషయా గ్రంథం 53:5లో, మొదటి పేతురు గ్రంథం 2వ అధ్యాయం 24వ వచనంలో ఆయన పొందిన గాయం వలన మనం స్వస్థత నొందితిమి. ఒకసారి ఈ వచనం చదువుదాం. మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనం ఒకసారి మనం చదువుదాం. మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనంలో మనం చూస్తే స్వస్థత గురించిన వాక్యం.
మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
చనిపోయి
ఆయన పొందిన గాయముల చేత
ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
మీరు స్వస్థత నొందితిరి.
నొందబోవట్లేదు, ఆల్రెడీ నొందారంట. దేవుడి చిత్తం నువ్వు స్వస్థపడ్డం. దేవుడి చిత్తం ఏంటంటే నువ్వు అనారోగ్యంతో ఉండడం దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తం ఏంటంటే నువ్వు స్వస్థత పొందడమే దేవుని చిత్తం. ఈరోజు ఈ లైవ్ చూస్తున్న నీవు ఏ అనారోగ్యంతో, ఎలాంటి వ్యాధితో నువ్వు బాధపడుతున్నావు నాకు తెలియదు. ఒక సిస్టర్ నాకు ఫోన్ చేసింది. ఆ సిస్టర్ ఫోన్ చేసి ఏం చెప్తుందంటే, బ్రదర్ నేను 13 సంవత్సరాల నుంచి సరిగ్గా నిద్రపోవట్లేదు. జస్ట్ కళ్ళు మూసుకుంటాను అంతే, ప్రశాంతంగా నేను నిద్రపోవట్లేదు, నాకు నిద్ర పట్టట్లేదు. నేను ఒకటే చెప్పాను ఆమెకి. ఆమె సమస్య ఎంత పెద్దదో నేను చూడలేదు, కానీ ఒకటే ఆమెకి చెప్పాను ఏంటంటే, నీ సమస్య కంటే నా దేవుడు పెద్దవాడు. ఒకవేళ సిస్టర్ నువ్వు ఈ లైవ్ చూస్తుంటే, ఇదిగో దేవుని చిత్తం ఏంటంటే నువ్వు స్వస్థత పడ్డం దేవుని చిత్తం. ఇంకా ఏ రోగంతో అయినా ఎలాంటి రోగమైనా సరే, మరణకరమైన రోగమా, నువ్వు తప్పు చేసి ఆ రోగాన్ని తెచ్చుకున్నావా, నువ్వు పశ్చాత్తాపడి దేవుని దగ్గర నువ్వు మొరపెడితే నువ్వు ఎలాంటి రోగాన బారిన పడినా సరే దేవుడు స్వస్థపరచగలడు. నిన్ను స్వస్థతపరచడం దేవుని చిత్తం. నువ్వు ఇప్పుడు ఈ ప్రార్థన చెయ్యి, ప్రభువా నన్ను స్వస్థత పరచడం నీ చిత్తం, ఈ వాక్యాన్ని బట్టి నీ చిత్తానుసారంగా ఏది అడిగినను ఇస్తావు అని వాగ్దానం చేసావు కదా, ఈ వాక్యం ద్వారా చెప్పావు కదా. మొదటి యోహాను గ్రంథం, యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయం 14లో వచనంలో చెప్పావు కదా, నౌ నా జీవితంలో స్వస్థత జరిగించు జరిగించు అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. ఖచ్చితంగా జరుగుతుందా అది కాదు, ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఏం నేర్చుకోవాలంటే మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని నమ్మడం నేర్చుకోవాలి. దేవుణ్ణి నమ్మడం అంటే ఏంటి? దేవుణ్ణి నమ్మడం అంటే ఏంటంటే దేవుని వాక్యాన్ని నమ్మడమే దేవుణ్ణి నమ్మడం. నువ్వు దేవుని వాక్యంలో ఏది రాస్తే అది గుడ్డిగా నమ్ము. ఖచ్చితంగా ఆయన నమ్మదగిన వాడు, ఆయన మాటిస్తే తప్పని వాడు. ఆయన ఏమి ఈ బైబిల్లో చెప్పాడో క్లెయిమ్ it. కొంతమంది చదువుతూ, బ్రదర్ ఇది నాకేనా, ఇది నాకేనా? బైబిల్ అందరికీ ఇవ్వబడింది, కొంతమందికి ఏ బైబిల్ ఇవ్వబడలేదు. ఈరోజు నీ చేతుల్లో బైబిల్ ఉంది అంటే బైబిల్ని దేవుడు నీకు ఇచ్చేశాడు అని, దానిలో ఏమైతే వాగ్దానంలో ఉన్నాయో అవన్నీ నీకు ఇచ్చేశాడని అర్థం. బైబిల్ కొంతమందికి ఇవ్వలేదు దేవుడు. బైబిల్ కొంతమందికి ఇస్తే కొంతమందికి అనుకోవచ్చు, కానీ ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో ఈరోజు దేవుడు బైబిల్ ఉంచాడు. కాబట్టి క్లెయిమ్ it, నువ్వు తీసుకో, నాదే అనుకో. అవిశ్వాసం వద్దు, అవిశ్వాసం వద్దు. స్క్రిప్చర్స్ చదువు, స్వస్థత గురించి ఎక్కడ ఏ స్క్రిప్చర్స్ ఉన్నాయో అవన్నీ చదువు. అవన్నీ దేవుని చిత్తం. నువ్వు స్వస్థత పడ్డం దేవుని చిత్తం. కాబట్టి నువ్వు ఖచ్చితంగా స్వస్థత పొందుకుంటావు. No doubt, no doubt. ఎందుకు ఇంత ఇంత బలంగా నేను చెప్తున్నానంటే దేవుని వాక్యం చెప్తుంది కాబట్టి. నేను చెప్పట్లేదు, నాకు నాలో ఏదో ఉందని నేను చెప్పట్లేదు. దేవుని వాక్యాన్ని నమ్మి నేను చెప్తున్నాను. ఒకటే చెయ్యి, స్క్రిప్చర్స్ని ఎత్తిపట్టి ప్రార్థన చెయ్యి. నువ్వు ఒక కోర్టుకి వెళ్ళావంటే నీకు లా తెలిసి ఉండాలి. లా తెలిసిన వాడే కోర్టులో కేసు గెలవగలడు.
నీకు వాక్యం తెలిస్తే నువ్వు ప్రార్థనలో విజయాన్ని చూస్తావు. నీ ప్రార్థనలో నువ్వు విజయాన్ని చూడాలంటే నువ్వు దేవుని వాక్యం నీకు ఎక్కువ తెలిసి ఉండాలి. దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు ఏది అడిగితే అది పొందుకుంటావు. స్వస్థత పడడం దేవుని చిత్తం. ఇంకొకటి ఏంటంటే ప్రొవిజన్. ప్రొవిజన్. నువ్వు పేదరికంలో ఉండడం దేవుని చిత్తం కాదు. ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం మనం చదువు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం.
కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో
తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో
మీ ప్రతి అవసరమును తీర్చును.
మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుని చిత్తం ఏంటంటే నువ్వు పేదరికంలో ఉండడం దేవుని చిత్తం కాదు. నీ ప్రతి ఒక్క నువ్వు అవసరతల్లో ఉండడం దేవుని చిత్తం కాదు. నీ ప్రతి ఒక్క అవసరం తీర్చబడడం దేవుని చిత్తం. ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేయి. ఇది దేవుని చిత్తం, ఇది గాడ్స్ will. నువ్వు దేవుని చిత్తానుసారంగా ఏది ప్రార్థన చేస్తే అది పొందుకుంటావు. దేవుని చిత్తం ఏంటంటే ఆయన మహిమలో నీ ప్రతి ఒక్క అవసరం తీర్చబడుతుంది. నీకే అవసరం ఉన్నా సరే. Don't see your situation. నాకు ఇంత పెద్ద అవసరం ఉంది, ఇది జరుగుతుందా? నాకు ఇంత అవసరం ఉంది, జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే దేవుని వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే అది నువ్వు పొందుకుంటావని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుడే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. క్రీస్తు యేసునందు మహిమలో నా ప్రతి ఒక్క అవసరం తీర్చబడుతుంది. క్రీస్తు యేసునందు మహిమలో నా ప్రతి ఒక్క అవసరం తీర్చబడిందని నువ్వు ప్రార్థన చేయి. నేను లాస్ట్లో కొన్ని పాయింట్స్ చెప్పబోతున్నాను, ఎలా ప్రార్థన చేయాలి, కొన్ని స్టెప్స్ నేను చివరిలో మీకు చెప్పబోతున్నాను. ఆ స్టెప్స్ యూజ్ చేసి ఆ స్టెప్స్ని బట్టి మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. మీ ప్రార్థనా జీవితం మారిపోతుంది. మీ లైఫ్ నెక్స్ట్ స్టెప్కి మీరు వెళ్ళిపోతారు. ఈ ప్రార్థన ద్వారానే మన జీవితాలు మార్చబడతాయి. అయితే మనం ఎలా ప్రార్థన చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలని నేను చెప్తున్నాను. దేవుని చిత్తానుసారంగా మనం ప్రార్థన చేయాలి.